Hello everyone, welcome to Jayashankar Academy. నేను మీ లింగదాస్. సో ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషను మరియు అప్లికేషన్స్ కూడా ప్రారంభమయ్యాయి. దానికి సంబంధించి డీటెయిల్ నోటిఫికేషన్లో ఇవ్వబడిన సిలబస్ గురించి మనం డిస్కస్ చేద్దాం. అయితే స్కూల్ అసిస్టెంట్ mathematics సంబంధించి అభ్యర్థుల యొక్క పరిస్థితి, పోస్టుల సంఖ్యను చూస్తే ఎన్నడూ లేని విధంగా చాలా జిల్లాల్లో ఎక్కువ మొత్తంలో పోస్టులు కనబడుతూ ఉన్నాయి. కానీ ప్రిపేర్ అవ్వడానికి సమయం లేదు. అండ్ దాంతోపాటు సిలబస్ని కూడా చూస్తే చాలా హెవీ సిలబస్, అంటే కంప్లీట్ టెన్త్ క్లాస్ అంటే సిక్స్త్ క్లాస్ నుంచి మొదలు పెడితే ఇంటర్మీడియట్ పూర్తి స్థాయి సిలబస్ని కూడా ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. అయితే ఇందులోంచి మనము ఏ విధంగా ధైర్యంగా బయటపడాలి, ఈ ప్రిపరేషన్ని సక్సెస్ఫుల్గా ఏ విధంగా చేసుకోవాలి అన్న విషయాన్ని చాలా తీవ్రంగా ఆలోచించి ముప్పై రోజుల్లో మనం ఈ ప్రోగ్రామ్ని పూర్తి చేసుకునే విధంగా సిలబస్లో దాదాపు నూట యాభై గంటల లైవ్ క్లాసెస్ని మీకు అందిస్తూ పూర్తి స్థాయి సిలబస్ని, అంటే ఇంటర్మీడియట్ లెవెల్లో కంటెంట్ని, ఇరవై మార్కులకు సంబంధించి మెథడాలజీని, ఐదు మార్కులకు సంబంధించి పర్స్పెక్టివ్స్ ఎడ్యుకేషన్ని, and class room implications of psychology ఐదు మార్కులకు సంబంధించి, కరెంట్ అఫైర్స్కి సంబంధించిన పది మార్కుల్ని కూడా కలుపుకొని మొత్తం ఎనభై మార్కుల సిలబస్ని మీకు అత్యంత సులభమైన పద్ధతిలో చాలా తక్కువ టైంలో ఎక్కువ మార్కులు స్కోర్ చేసే విధంగా ఈ ముప్పై రోజుల ఇంటెన్సివ్ యాక్షన్ ప్లాన్ని రూపొందించడం జరిగింది. సో ఈ ఇంటెన్సివ్ యాక్షన్ ప్లాన్ మనకి ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ నుంచి అత్యంత శ్రేష్టమైన దినోత్సవం, మనందరికీ చదువుల తల్లిగా పేర్కొనే వసంత పంచమి రోజు మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. సో ఈ లైవ్ క్లాసెస్ ఓన్లీ లిమిటెడ్ మెంబర్స్కి మాత్రమే ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన రికార్డెడ్ క్లాసులు ఇచ్చినట్టుగా వేలకు వేల మందిని మనం ఇక్కడ తీసుకోవడానికి కుదరదు. కేవలం అతి కొద్ది మందిని మాత్రమే మనం ఇందులో తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. Maximum one fifty to two hundred మెంబర్స్ని మాత్రమే మనం ఈ లైవ్ క్లాసెస్లో చేర్చుకోవడానికి అవకాశం ఉంది. సో మేము ఈ థర్టీ డేస్ ఇంటెన్సివ్ ప్లాన్ ప్రారంభించిన తర్వాత, అనౌన్స్ చేసిన తర్వాత చాలామంది అభ్యర్థులు ఆల్రెడీ ఒక క్లాస్ మొదలుపెట్టిన తర్వాత కూడా సార్ సిలబస్ వచ్చిన తర్వాత మేము జాయిన్ అవుతాం, ఒక టూ డేస్ పోస్ట్ పోన్ చేయండి అంటే ఫిబ్రవరి పద్నాలుగుకి మార్చడం జరిగింది. ఫిబ్రవరి పద్నాలుగు నుంచి మీకు కంటిన్యూగా మార్చి పద్నాలుగో తేదీ వరకు, అంటే ఎగ్జామినేషన్ డేట్స్ వచ్చేంత వరకు ప్రతిరోజు మీకు లైవ్ క్లాసెస్ని కండక్ట్ చేస్తూ, దాంతోపాటు కంటెంట్కి సంబంధించిన చాప్టర్ వైజ్ ప్రాక్టీస్ బిట్స్ని పీడిఎఫ్ రూపంలో, టెస్ట్ రూపంలో మీకు అందిస్తూ వాటి యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు అందించడం జరుగుద్ది. దాంతోపాటు అన్ని ప సబ్జెక్టుల పైన ఒక పూర్తి అవగాహన కోసం ఐదు గ్రాండ్ టెస్టులు కూడా మీకు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ముప్పై రోజుల ఇంటెన్సివ్ ప్లాన్ని మనకి ఏమనుకుంటామంటే ముప్పై రోజుల్లో మనం చదువుకుంటే అయిపోతుందిలే అని అనుకుంటాం. కానీ ఒక్కసారి మీరు సిలబస్ ఓపెన్ చేసి చూడండి, చదువుకోవడం ముప్పై రోజుల్లో ఇది నిజంగా ఇంపాసిబుల్ విషయం. సో మేము దీన్ని ఎలా పాసిబుల్ చేస్తాము అని అంటే మా యొక్క ఎక్స్పీరియన్స్ని ఆధారంగా చేసుకొని ఐదర్ ఇంటర్మీడియట్ సిలబస్ కావచ్చు, లేదంటే పర్స్పెక్టివ్స్ ఎడ్యుకేషన్ కావచ్చు, మెథడాలజీ కావచ్చు, తక్కువ టైంలో ఎక్కువ స్కోర్ చేసే విధంగా చాలా షార్ట్కట్ మెథడ్స్తో మీకు కాన్సెప్ట్ ఓరియంటెడ్గా ఈ కంటెంట్ని అందించడం జరుగుద్ది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనం ఒక క్వశ్చన్ని ఆన్సర్ చేయడానికి రకరకాల పద్ధతుల్ని ఉపయోగిస్తాం. డైరెక్ట్గా కాన్సెప్ట్ ఓరియంటెడ్ మెథడ్, అదేవిధంగా షార్ట్కట్ ఫార్ములాను ఉపయోగించి ఆప్షన్స్ని అబ్జర్వ్ చేయడం ద్వారా, లేదంటే ప్రశ్నలో ఇవ్వబడిన టెక్నిక్స్ ఆధారంగా మనం సాల్వ్ చేస్తూ వెళ్తాం. ఆ ప్రతి టెక్నిక్ని ఉపయోగించి మనం సిలబస్ని కూడా చాలా తక్కువ టైంలో పూర్తి చేసుకుంటాం. ఇది మా యొక్క అస్యూరెన్స్. హండ్రెడ్ పర్సెంట్ ముప్పై రోజుల్లో మీ యొక్క పూర్తి స్థాయి సిలబస్ అనేది పూర్తి చేసుకోబడుతుంది. అంటే ఇక్కడ మీరు మూడు నెలల్లో, అంటే కనీసం మూడు నెలల సమయం పట్టే ఈ సిలబస్ని మీరు ముప్పై రోజుల్లో క్లాసెస్ వినడం ద్వారా కేవలం రివిజన్ అండ్ ప్రాక్టీస్ చేసుకుంటే సరిపోతుంది. ఆ విధంగా మీకు ఈ ప్రోగ్రామ్ అనేది అందించడం జరుగుతుంది. కావాలంటే మా గత వీడియోస్లో క్లాసెస్ ఒకసారి విని చూడండి, మీకే అర్థమవుతుంది. అండ్ ఇందులో కూడా English medium and Telugu medium ఇద్దరికీ కూడా ఉపయోగపడే విధంగా English medium and Telugu medium బైలింగ్వల్లో మీకు ఈ క్లాసెస్ని అందిస్తాం. కాబట్టి లిమిటెడ్ అడ్మిషన్స్ మాత్రమే ఉన్నాయి కాబట్టి మీకు ముందే చెప్తున్నాం, రికార్డెడ్ క్లాసెస్ వల్ల ఎంతో మందికి, అంటే ఎంతమంది పడితే అంతమందికి తీసుకునే అవకాశం అయితే ఇక్కడ లేదు. కేవలం అంటే మినిమం వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ మెంబర్స్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ వంద దాటాయి అడ్మిషన్స్ కాబట్టి ఇంకా కొద్ది మొత్తంలోనే లైవ్ క్లాసెస్ సంబంధించిన అడ్మిషన్స్ ఉన్నాయి. ఇప్పుడే మీరు జాయిన్ అవ్వాలనుకుంటే triple eight five six zero seven zero six జీరోకి మీరు కాల్ చేయండి. ఈ మంచి శుభదినాన మీ యొక్క కోర్సుని తీసుకొని మీ యొక్క DSC ప్రిపరేషన్లో ముందుకెళ్ళండి. మీ యొక్క కల, ఐదు సంవత్సరాల నుంచి కష్టపడ్డ కల మీ కళ్ళ ముందు వచ్చి నిలబడింది. కొన్ని అడ్డంకులు ఉన్నాయి, కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటిని అధిగమిస్తూ కాన్ఫిడెంట్గా, రైట్, డైలీ డైలీ మోటివేట్ అవుతూ మనం ఈ క్లాసెస్ని పూర్తి చేసుకుందాం, ప్రిపరేషన్ని పూర్తి చేసుకుందాం, సక్సెస్ఫుల్గా మనము ఎగ్జామ్ని కూడా రాద్దాం. మా కోర్సెస్ ద్వారా గతంలో తెలంగాణ గురుకులలో పీజీటీ పొందిన దాదాపు పదమూడు మందికి పైగా నేరుగా క్లాసెస్ వినడం ద్వారా పీజీటీ కోర్సు అంటే పీజీటీ సెలెక్ట్ అయిన అభ్యర్థులు ఉన్నారు. ఇంకా కొంతమంది అభ్యర్థుల యొక్క రిజల్ట్ గురించి ఎదురు అంటే మనం ఎప్పుడు కూడా అనౌన్స్మెంట్ చేయం.
పలానా ఆయనకు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, స్టేట్ సెకండ్ ర్యాంక్ వచ్చింది అని చెప్పేసి ఒకటి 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 అన్నట్టుగా మనం ఎప్పుడు అడ్వర్టైజ్మెంట్స్ ఎప్పుడు ఊదరగొట్టం. కాకపోతే కొద్దిగా మీకు కాన్ఫిడెంట్ అందించడం కోసం మాత్రం ఈ నెంబర్ని చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. ఇకపోతే సిలబస్ యొక్క విశ్లేషణని గమనిస్తే మనం సిలబస్లో ఏ అంశము పదో తరగతి స్థాయిలో ఉంది, ఏ అంశము ఇంటర్మీడియట్ స్థాయిలో ఉంది, ఏ కాన్సెప్ట్ని ఎంతవరకు చదవాలి అన్న విషయం కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ ముప్పై రోజుల్లో చాలా క్వాలిటీ టైంని ఉపయోగిస్తూ క్వాలిటీ ఎడ్యుకేషన్ని మాత్రమే మనం ఇక్కడ తీసుకోవడం ద్వారా మనకు సిలబస్ని చాలా విజయవంతంగా పూర్తి చేసుకుంటాం. కొన్ని సందర్భాల్లో ఏమవుద్ది అని అంటే అనవసరమైన విషయాల కోసం ఎక్కువ టైం వెచ్చిస్తూ అవసరమైన విషయాల్ని మనము వదిలేసుకుంటూ వస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ప్రీ రికార్డెడ్ వీడియోస్ చూసుకున్నాం అనుకోండి, అందులో అర్థమెటిక్ అనే టాపిక్ ఉంటుంది, దాని మీద ఒక యాభై అరవై గంటల వీడియోస్ ఉంటాయి. ఎందుకు? నాలుగైదు మార్కుల కోసం మనము నలభై యాభై గంటల వీడియోస్ చూసి టైం వేస్ట్ చేసుకోవడం అనవసరం. కాబట్టి ఎక్కడ మనం టైంని స్పెండ్ చేయాలి, ఎక్కడ మనము టైంని వదిలేసుకోవాలి, ఏ టాపిక్కి ఎంత టైం కేటాయించాలనేది చాలా క్లియర్గా మీకు ఈ థర్టీ డేస్ ప్రోగ్రాంలో మేము దేనికోసమైతే ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, ఎక్కడ ఎక్కువ మార్కులు గెయిన్ చేసుకోవచ్చు అనే అంశాన్ని బేరీజు వేసుకుని మీకు ఈ క్లాసెస్ని అందిస్తాం. సిలబస్లో పేర్కొనబడ్డ ప్రతి అంశాన్ని మీకు ఇక్కడ బోధించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రశ్న ఎలా వచ్చినా సరే కంటెంట్ పరంగా ముప్పై నుంచి నలభై సెకండ్లు ఆన్సర్ చేసే విధంగా మీకు ఈ వీడియోస్, కాన్సెప్ట్ టైప్ వీడియోస్ అనేటివి ఉంటాయి. కాబట్టి లైవ్ క్లాసెస్ ద్వారా మీరు ఈ ప్రిపరేషన్ని చాలా ముందుకు తీసుకెళ్ళొచ్చు. ఓకే, ప్రీ రికార్డెడ్ వీడియోస్ కంటే live classes is the most effective preparation plan. అందుకనే మేము లైవ్ క్లాసెస్ని అందిస్తున్నాం. ఓకే, ఇక సిలబస్ విషయానికి చూస్తే గత వీడియోలో మనము సైకాలజీ వరకు మనం సిలబస్ని చూసి ఉన్నాం. ఇప్పుడు కంటెంట్ విషయంగా మనం ఒకసారి గమనిస్తే మనకి నలభై మార్కుల కంటెంట్ అనేది ఇవ్వడం జరిగింది, ఫార్టీ మార్క్స్ కంటెంట్. ఈ నలభై మార్కుల కంటెంట్లో ఫస్ట్ యూనిట్ వచ్చేసి మనకి అర్థమెటిక్గా పేర్కొన్నారు. అర్థమెటిక్ అంకగణితం మీకు ముందే చెప్పాం. అర్థమెటిక్ అనగానే నలభై నుంచి యాభై గంటల వీడియోస్ మనకు అక్కర్లేదు. We are not preparing for the S I examination, we are not preparing for the R R B group D లాంటి ఎగ్జామ్స్కి మనం ప్రిపేర్ అవ్వట్లేదు. We are preparing for the school assistant mathematics. కాబట్టి అది జ్ఞప్తిలోకి ఉంచుకోండి, అది మనం గుర్తుపెట్టుకొని మనం దేనికి ఎక్కువ టైం కేటాయించాలి, దేనికి తక్కువ టైం కేటాయించాలనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తెరగాలి. మనకి ఇందులో ఏమున్నాయి అని ఒకసారి చూస్తే బోర్డ్ maths రూల్ అంటే సింప్లిఫికేషన్ సంబంధించిన క్వశ్చన్స్, రేషియో అండ్ ప్రపోర్షన్స్, అందులో డైరెక్ట్ అండ్ ఇన్వర్స్ ప్రపోర్షనల్ ఉంటుంది, comparing quantities using ratios proportions, percentage and their applications, profit and loss, discount, sales tax, value added tax, goods and service tax, simple and compound interest and their applications. Okay, so ఈ మొత్తం కంటెంట్ మీకు ఎయిత్ క్లాస్లో చాలా క్లియర్గా ఉంటుంది.
ఎయిత్ క్లాస్ అండ్ కొన్ని చాప్టర్స్లో నైన్త్ క్లాస్లో కూడా మనం ఈ చాప్టర్స్ని గమనించవచ్చు. Okay, so eighth and ninth class text బుక్లో ఉన్న ప్రతి క్వశ్చన్ని మీకు చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుద్ది. The short cut మెథడ్స్లో కూడా మీకు విషయాన్ని చెప్తాం. అంటే ఒక క్వశ్చన్ ఆప్షన్స్ ద్వారా ఆన్సర్ చేయొచ్చు. ఒక క్వశ్చన్ని మనము ప్రశ్నలో ఇవ్వబడిన అంకెల యొక్క డివిజబుల్ రూల్స్ ఆధారంగా కూడా ఆన్సర్ చేయొచ్చు. ఒక క్వశ్చన్ని మనము షార్ట్ కట్ మెథడ్లో కూడా ఆన్సర్ చేయొచ్చు. ఒక క్వశ్చన్ని మనము కాన్సెప్ట్ బేస్డ్గా కూడా ఆన్సర్ చేయొచ్చు. ఈ విధంగా ఏ ప్రశ్నని ఏ టాపిక్ని ఏ విధంగా ఆన్సర్ చేయాలనే అవగాహనని మీకు కల్పిస్తూ మీకు ఈ క్లాసెస్ని అందించడం జరుగుద్ది. కాబట్టి the first one is arithmetic. So second unit second unit కంప్లీట్గా నెంబర్ సిస్టమ్. ఓకే, మనకి నెంబర్ సిస్టంలో ఏ ఏ అంశాలు ఉన్నాయో చూస్తే మీరు చూడండి, అంటే ఒక సెవెంటీ పర్సెంట్ ఆఫ్ పేజ్లో మీకు నెంబర్ సిస్టమ్ అనేది అందించడం జరిగింది. ఓకేనండి. సో ఈ నెంబర్ సిస్టంలో మనకి ఏమేమి ఉన్నాయనే ఒక అంశాన్ని ఒకసారి ఇక్కడ పరిశీలిస్తే, నెంబర్ సిస్టంలో నెంబర్స్, ఫోర్ ఫండమెంటల్ ఆపరేషన్స్, అది addition, subtraction, multiplication and division, knowing about numbers, Hindu Arabic system of numeration, Indian system of numeration, international system of numeration, that is British system of numeration, place value, face value of digit in a number, comparing and ordering of numbers, whole numbers, factors and multiples, prime and composite numbers, even and odd numbers, test of divisibility of numbers, common factors and common multiples, prime factorization, highest common factor, that is G C D అంటాం, గ్రేటెస్ట్ కామన్ డివిజన్ అని కూడా అంటాం, lowest common multiple, integers, properties and fundamental operations, fractions and decimals, types of uh, fractions, comparison, applications of fractions in daily life, four fundamental operations on fractions and decimals, Euclid's division lemma and its applications, rational numbers, properties of rational numbers, representation of rational numbers on the number line, rational numbers between two rational numbers, four fundamental operations on rational numbers, rational numbers and their decimal expansions, non-terminating recurring decimals and rational numbers, product of reciprocals, squares, square roots, properties of square numbers, cubes, cube roots of numbers, playing with numbers, games with numbers, letters of digits, irrational numbers, real numbers and their decimal expansions, operations on real numbers, laws of exponent for real numbers, properties and laws of logarithm, sets and their representation, classification of sets, empty set, universal, subset, finite and infinite disjoint set, difference of sets, equal sets, using diagrams to represent sets, Venn diagrams and cardinality of sets, basic operations on sets, that is union and intersection. So ఈ మొత్తం నెంబర్ సిస్టాన్ని చూస్తే సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ లోపు మీకు నెంబర్ సిస్టమ్కి సంబంధించిన చాప్టర్స్ ఉంటాయి.
ఓకే, ఒక దాంట్లో న్యాచురల్ నెంబర్స్ ఉంటుంది, హోల్ నెంబర్స్ ఉంటుంది, that is rational numbers ఉంటుంది, తర్వాత రియల్ నెంబర్స్ ఉంటుంది, ఫ్రాక్షన్స్ ఉంటుంది. ఓకే అండి, సెట్స్ అనే టాపిక్ ఉంటుంది. వీటన్నిటినీ కలగలిపి ఒక చోట తీసుకురావడం జరిగింది. Sixth to tenth class components ఇవన్నీ కూడా. అంటే ఫస్ట్ మనం సిలబస్లో ఏ టాపిక్ ఏ తరగతి నుంచి రాబోతుంది వస్తుంది అన్న అవగాహన మనకుంటే మనం ఈజీగా రిఫర్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే ఈ రెండు యూనిట్స్ మనం purely tenth class based syllabus. Next one the third chapter వచ్చేసి జామెట్రీ. ఓకే, దీన్ని మనం ప్లేన్ జామెట్రీగా మనం చూస్తాం. ఈ ప్లేన్ జామెట్రీ కూడా సిక్స్త్ టు టెన్త్ క్లాస్ లెవెల్లో ఉన్న జామెట్రీగా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. That is basic geometrical concept. Point అంటే ఏంటి, లైన్ అంటే ఏంటి, లైన్ సెగ్మెంట్ అంటే ఏంటి, రే అంటే ఏంటి, కర్వ్ అంటే ఏంటి, పాలిగాన్స్ ఏంటి, యాంగిల్స్ ఏంటి, టైప్స్ ఆఫ్ యాంగిల్స్ ఏ విధంగా ఉంటాయి, ఓకే అండి, లీనియర్ పేర్ అంటే ఏంటి, వాటన్నిటిని మనం కూలంకషంగా ఇక్కడ చర్చించడం జరుగుద్ది. Measuring of lines, pairs of lines, intersecting lines and non intersecting lines, lines parallel to the same line, elements of angles, measuring of angles, types of angles, pairs of angles, naming of the given two D figures of triangles, square and rectangle, the triangle, types of triangles and its properties, congruency and some properties of triangles, some more criteria for congruence of triangles, criteria of similarity of triangles, areas of similar triangles, Pythagoras theorem, classification of polygons, angle sum property, kinds of quadrilaterals, that is like trapezium, kite, parallelogram, some special parallelograms, rhombus, rectangular, square, constructing the different types of quadrilaterals, views of three D shapes, identification of edges, vertices and faces of three D figures, Euler's rule, nets of uh, building three D shapes, introduction to Euclid's geometry, Euclid's definitions, axioms and postulates, angle subtended by a chord of a point, perpendicular from the center to a chord, equal chords and their distance from the center, angle subtended by an arc of a circle, cyclic quadrilaterals, tangents of a circles, number of tangent to a circle from any point, segment of a circle formed by a secant. Okay, ఈ మొత్తం కాంపోనెంట్స్ మనం గమనిస్తే సిక్స్త్ నుంచి టెన్త్ వరకు మీకు చాప్టర్స్ ఉంటాయి. లైన్స్, ఓకే అండి, parallel lines and transversals, triangles and congruency of triangles, similar triangles మనకు టెన్త్ క్లాస్లో ఉంటుంది సిమిలర్ ట్రయాంగిల్స్, ఇక్కడే మనకు పైథాగరస్ థీరం వస్తుంది. అదేవిధంగా quadrilaterals, quadrilaterals eighth and ninth క్లాస్లో ఉంటుంది.
సర్కిల్స్. సర్కిల్స్ కూడా మనకు నైన్త్ అండ్ టెన్త్ క్లాస్లో ఉంటాయి. వీటన్నిటి యొక్క ప్రాపర్టీస్ని చాలా క్లియర్గా మనం చూస్తాం. ఓకే అండి. సో ఇది జామెట్రీ. చాలామంది అభ్యర్థులకి జామెట్రీ మీద అంత గ్రిప్ తక్కువగా ఉంటుంది. maths అభ్యర్థులైనా సరే geometry and mensuration and arithmetic ఈ మూడంటే కొంత భయం ఉంటుంది. సో మనం దేనికి భయపడాల్సిన అవసరం లేదు. చాలా సులభంగా ఆ పాయింట్స్ని ఏదైతే కాంపోనెంట్స్ ఇచ్చాడో వాటిని మనకి ఏదైతే పుస్తకాల్లో ఉన్నాయో, ప్రభుత్వం ప్రచురించిన పుస్తకాలు ఉన్నాయో వాటిని ఆధారంగా చేసుకుని మనం ఇక్కడ ప్రతి క్లాస్ని డిస్కస్ చేస్తాం. చాలామంది అభ్యర్థులు సార్ ఏం చదవాలి, ఏ బుక్స్ తీసుకోవాలి, రిఫరెన్స్ బుక్స్ ఉన్నాయా, మెటీరియల్ ఉందా అని అడుగుతున్నారు. మెటీరియల్ అది ఇది అంతా పక్కన పెట్టండి. Just focus on just focus on our live classes and take the text books from the government. Okay, ప్రభుత్వం ముద్రించిన ప్రభుత్వ పుస్తకాలు ఏవైతే ఉంటాయో ఆరు నుంచి పదవ తరగతి వరకు ఆ పుస్తకాలు తీసుకోండి. ఇంటర్మీడియట్ లెవెల్లో intermediate first year and second year Telugu academy books తీసుకోండి. గైడ్లు కానీ ఇతర మెటీరియల్స్ కానీ జిరాక్స్ నోట్స్ కానీ దేని మీద డిపెండ్ అవ్వకండి. జస్ట్ గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ని ఫాలో అవుతూ మనం ప్రతి క్వశ్చన్ని ఆన్సర్ చేయొచ్చు. ఓకే సార్, మాకు టెక్స్ట్ బుక్ చదివేంత టైం ఉండదు ఇక్కడ అని అంటే ఆ టైంని మేము యూటిలైజ్ చేసుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ టైంని మనము ప్రభావవంతంగా వాడుకోవడానికే మీకు ఈ thirty days intensive action plan అనేది రూపొందించడం జరిగింది. కాబట్టి ప్రతి టెక్స్ట్ బుక్ని చాలా సులభంగా చాలా తక్కువ టైంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తాం. ఓకే రైట్, ఇది మనకి జామెట్రీకి సంబంధించిన కాన్సెప్ట్స్. Next mensuration. Mensuration కూడా క్లియర్గా మనకి సిక్స్త్ టు టెన్త్ క్లాస్లో ఉన్న మెన్సురేషన్ దీన్ని క్లియర్గా రెండు భాగాలుగా మనం చూస్తాం. ఒకటి టూ డైమెన్షనల్ మెన్సురేషన్, రెండవది three dimensional mensuration. Two dimensional mensuration యొక్క చాప్టర్ ఏముంటుంది, ఏరియాస్ అండ్ పెరిమీటర్స్ అని ఉంటుంది. త్రీ డైమెన్షనల్ యొక్క మెన్సురేషన్ చాప్టర్ ఏముంటుంది, వాల్యూమ్స్ అండ్ సర్ఫేస్ ఏరియాస్ ఉంటుంది. ఇది క్లియర్గా మనకి మళ్ళీ సెవెంత్ నుంచి టెన్త్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్స్లో ఆ మెన్సురేషన్ సంబంధించిన నేను చెప్పిన చాప్టర్స్ ఉంటాయి. వాటిని మనం ఇక్కడ డిస్కస్ చేస్తాం. అదే కాంపోనెంట్స్ని యాజ్ it ఈజ్గా తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకటి measuring length, weight, capacity, time, seasons, calendar, money, area, symmetry, line and rotational, perimeter of triangle, square, rectangular, rhombus, trapezium, parallelogram, circle and polygon, properties of a parallelogram, the mid point theorem, area of quadrilateral, surface area and volume of a cube, cuboid and cylinder, volume and capacity, surface area and volume of sphere, volume of a right circular cone, surface area of the combinations of solids and volume of combinations of solids, conversions of solid from one shape to another shape. ఇక్కడ క్లియర్గా దీన్ని ఒక ముక్కలో చెప్పాలంటే Areas and perimeters of two dimensional figure, అది ట్రయాంగిల్ కావచ్చు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్వాడ్రిలేటరల్స్ కావచ్చు. అదేవిధంగా వాల్యూమ్స్ అండ్ సర్ఫేస్ ఏరియాస్ తీసుకుంటే మనం క్యూబ్ని తీసుకుంటాం, క్యూబాయిడ్ తీసుకుంటాం, అదేవిధంగా సిలిండర్ని తీసుకుంటాం, సిలిండర్లో ఒకటి బై మూడో వంతు ఉండే కోన్ని తీసుకుంటాం, ఇలాంటి కోన్లు ఫోర్ కలిస్తే ఏర్పడే స్పియర్ని తీసుకుంటాం అండ్ వీటి యొక్క కాంబినేషన్స్ తీసుకుంటాం. ఒక సిలిండర్ పైన ఒక కోన్ అమర్చబడింది, దీని యొక్క వాల్యూమ్ ఎంత, దీని యొక్క సర్ఫేస్ ఏరియా ఎంత అని మనకి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ చాలా అంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ మనము మన క్లాస్ టెక్స్ట్ బుక్స్లోనే అబ్జర్వ్ చేయొచ్చు. మనం వాటిని వదిలేసి మిగతా వాటి వెంట పడతాం. నిజంగా చెప్తున్నాను, ఈ ముప్పై రోజులు మీరు వేటి వెంట పడకండి. Just depend on government text book, government ఇచ్చిన సిలబస్ ఏదైతే ఉందో దాన్ని మాత్రమే చేసుకోండి తప్ప మిగతా వాటి జోలికి పోకండి. ఈ టైంని జాగ్రత్తగా ఉపయోగించుకోండి. ఓకే, నెక్స్ట్ చూస్తే అంటే ఇది కూడా ఏమైంది మనకి ఇక్కడ టెన్త్ క్లాస్ సిలబస్ వరకే మనం ఇక్కడ చూస్తూ వస్తున్నాం. నెక్స్ట్ అంటే ఇప్పటికి నాలుగు చాప్టర్లు చూసాం. నాలుగు చాప్టర్లు కూడా up to tenth class level సిలబస్నే మనం ఇక్కడ అబ్జర్వ్ చేసాం. నెక్స్ట్ ఇక్కడ ఆల్జీబ్రా ఇచ్చాడు. Fifth chapter is algebra. Okay, algebra అనేది చాలా వ్యాస్ట్ సిలబస్ ఉంటుంది. మనకి ఆల్జీబ్రాని బేస్ చేసుకునే మనకి నెక్స్ట్ ఇంటర్మీడియట్ లెవెల్లో కూడా కంటెంట్ అనేది వెళ్తుంది. అంటే ఎక్కడ ఇంటర్మీడియట్ స్టార్ట్ అయింది మనకి ఆల్జీబ్రా దగ్గర ఇంటర్మీడియట్ కాన్సెప్ట్స్ అనేటి ఎంటర్ చేయబడ్డాయి. ఒక్కసారి మనం చూద్దాం ఆల్జీబ్రాలో స్కూలింగ్ లెవెల్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. Patterns, making rules, the idea of variables, formation of algebraic expressions, terms, factors and coefficients, linear equations in one variable, linear equation in two variable, solution of pair of linear equation in two variable, algebraic expression, algebraic methods to find the solutions for a pair of linear equations, equations reducible to a pair of linear equations in two variables, solutions of quadratic equation by a factorization and by completing the square, nature of roots, terms and types of algebraic expressions, finding the value of an expression, addition, subtraction and multiplication of algebraic expression, multiplying a monomial by a monomial and polynomial, multiplying a polynomial by a polynomial, standard by a standard identities and their applications, applications of simple equations to practical situations, exponents and powers, negative exponents, laws of exponents, expressing the large numbers in the standard form, factorization, division of algebraic expression continued, polynomial divided by polynomial, linear graphs, polynomials in one variable, degree, value, zeros of polynomial, geometrical meaning of the zeros of a polynomial, graphical representation of a linear, quadratic and cubic polynomial, factorization of polynomials, algebraic identities, Quad working with polynomials, division algorithm for polynomials, arithmetic progression, parameters of arithmetic progression, nth term of arithmetic progression, sum of first n terms of arithmetic progression, geometric progression, nth term of geometric progression. ఇక్కడి వరకు క్లియర్గా మనకి ఓకే. మళ్ళీ చెప్తున్నాను, సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఉన్న ఆల్జీబ్రా. ఓకేనండి, మనకేమని ఉంటుంది ఆల్జీబ్రా? ఒక దాంట్లో ఫ్యాక్టర్, ఒక దాంట్లో ఏముంటుంది మనకి ఎక్స్ప్రెషన్స్, ఓకే, ఒక దాంట్లో ఈక్వేషన్స్, ఒక దాంట్లో లీనియర్ ఈక్వేషన్, ఒక దాంట్లో లీనియర్ పేర్ ఈక్వేషన్స్, ఒక దాంట్లో linear equations in two variable. Okay, దాంట్లోనే మనకి క్వాడ్రటిక్ ఈక్వేషన్స్ వస్తుంది. ఓకే, క్వాడ్రటిక్ ఎక్స్ప్రెషన్స్ వస్తుంది, క్యూబిక్ ఈక్వేషన్స్ వస్తాయి. క్యూబిక్ ఈక్వేషన్ యొక్క రూట్స్ ఏ విధంగా కనుక్కుంటాం, ఆ రూట్స్కి వాటి యొక్క కోఎఫిషియంట్స్కి మధ్యలో రిలేషన్షిప్ ఏ విధంగా ఉంటుంది, సమ్ ఆఫ్ రూట్స్ ఏమవుతాయి, మల్టిప్లికేషన్ అంటే ప్రొడక్ట్ ఆఫ్ రూట్స్ ఏమవుతాయి. ఓకే, ఈ విధంగా డిఫరెంట్ కాన్సెప్ట్స్ మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తూ మనం డిస్కస్ చేస్తూ ఉంటాం. వాటి యొక్క అప్లికేషన్స్ ఏ విధంగా ఉంటాయి. అదే ఇక్కడ శ్రేణులు అనే టాపిక్ కూడా ఇవ్వడం జరిగింది. అర్థమెటిక్ ప్రోగ్రెషన్ అంటే అంకశ్రేణి, గుణశ్రేణి. గుణశ్రేణిలో కూడా ఓన్లీ ఎంత టర్మ్ మాత్రమే ఇచ్చాడు, సమ్ ఆఫ్ టర్మ్స్ ఏమీ ఇవ్వలేదు. సో ఇదంతా క్లియర్గా అప్ టు టెన్త్ క్లాస్ వరకు ఉన్న సిలబస్. ఇక ఇదే ఫిఫ్త్ చాప్టర్లో మనకి ఎక్స్టెన్షన్గా ఇంటర్మీడియట్ సిలబస్ని ఇక్కడ ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఒకసారి ఆ ఫిఫ్త్ యూనిట్లో ఉన్న ఇంటర్మీడియట్ సిలబస్ని కూడా ఒకసారి చూద్దాం. Right, functions functions ordered pair క్రమయుగ్మం అంటే ఏంటి, Cartesian product of sets, relation, function and its types, image and pre-image definitions, inverse functions and theorems, domain, range, inverse of real valued functions. Okay, mathematical induction, <clears throat> principle of mathematical induction and theorems, application of mathematical inductions, problems on divisibility, matrices, types of matrices, scalar of a multiple, uh, scalar of multiple of a matrix and multiplication of matrices, transpose of a matrices, A transpose అంటే మనం, determinant of a matrices, adjoint and inverse of a matrix, consistency and inconsistency of equations of a rank of matrix, solution of simultaneous linear equations. అంటే మనం ఇక్కడ వరకు నెక్స్ట్ కాంప్లెక్స్ నెంబర్స్ ఉంది. Complex numbers as an ordered pair of real numbers and fundamental operations, representation of complex numbers in the form of A plus I B, modulus and amplitude of complex numbers, and geometrical and polar representation of complex numbers in Argand plane and Argand diagram. Okay, and De Moivre's theorem, De Moivre's theorem, integral and rational identities, uh, uh, rational indices, nth roots of unity, geometrical interpretation and illustrations, quadratic expressions, quadratic expressions, equations in one variable, sign of quadratic expressions, change in signs, maximum and minimum values, <clears throat> quadratic in equations.
Theory of equations, the relation between roots and coefficients in equation, solving the equations when two or more roots in are connected by a certain relation, equations with real coefficients, occurrence of complex roots in conjugate pairs and its consequences, transformation of equations, reciprocal of equations, permutations and combinations, fundamental principle of counting, linear and circular permutations, permutations of n dissimilar things taken r at a time, circular permutations, permutations when repetitions are allowed, permutations with constraint repetitions, combinations, definitions and certain theorems. Okay, ఇది కంప్లీట్గా మనకి పెర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్ సంబంధించిన అంశాలు. నెక్స్ట్ బైనామియల్ థీరం ఇచ్చాడు, పార్షియల్ ఫంక్షన్స్ ఇచ్చాడు. So binomial theorem, partial functions వరకు మనకి ఇంటర్మీడియట్ సిలబస్. ఓకే, సో ఇది ఇంటర్మీడియట్ సిలబస్ అయినప్పటికీ ఓల్డ్ టెన్త్ క్లాస్, ఓకే, ఎవరైతే old tenth class before two thousand one two thousand two before చదివిన టెన్త్ క్లాస్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిజంగా ఈ సిలబస్ అయితే సుపరిచితం. వాళ్ళు అప్పుడు టెన్త్ క్లాస్లో చదివిన సిలబసే. ఓకే, వాళ్ళకి డిమోరిస్ థీరం ఉంది, వాళ్ళకి బైనామియల్ థీరం ఉంది, వాళ్ళకి ప్రాబబిలిటీ అంటే పెర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్ లేకపోవచ్చు, కానీ next De Moivre's theorem, complex number గురించి ఉంది, అదేవిధంగా ఫంక్షన్స్ ఉంది, మ్యాథమెటికల్ ఇండక్షన్ ఉంది, మ్యాట్రిసెస్ ఉంది. అంటే మనం అప్పుడు టెన్త్లో చదివిన దాన్ని ఇప్పుడు ఇంటర్మీడియట్కి షిఫ్ట్ చేశాడు. అంటే మనం చాలామంది ఎన్నో సంవత్సరాల నుంచి చదువుతూ ఉన్నాం కాబట్టి మనకి ఎంతో కొంత వీటి మీద నాలెడ్జ్ ఉంటుంది. సో భయపడాల్సిన అవసరం లేదు. అది ఇంటర్మీడియట్ సిలబస్ అయినా టెన్త్ క్లాస్ సిలబస్ అయినా మీకు అరటిపండు ఒలిచినంత సులభంగా మీకు ఈ క్లాసెస్ని అందించడం జరుగుద్ది. ఓకే, ఇది sum of the part. So మొత్తం లెవెన్ యూనిట్స్లో మనం ఇప్పటివరకు డిస్కస్ చేసిన ఫైవ్ యూనిట్స్ ఆఫ్ కాంపోనెంట్స్ మనం ఇక్కడ డిస్కస్ చేసాం. నెక్స్ట్ వీడియోలో మిగతా చాప్టర్స్ కూడా డిస్కస్ చేస్తాం. దీంతో పాటు ఒక్కొక్క చాప్టర్ని తీసుకొని ఆ చాప్టర్ని పూర్తి స్థాయిలో విశ్లేషిస్తూ ఒక్కొక్క అంశంలో ఏమేం నేర్చుకోవాలి, ఎక్కడ క్వశ్చన్ ఏరియా వస్తుందని కూడా చాప్టర్ వైజ్ అనాలిసిస్ కూడా మీకు యూట్యూబ్ వీడియోస్ ద్వారా అందిస్తాం. కాబట్టి ఇప్పుడే triple eight five six zero seven zero six zero call చేయండి. Thank you, all the best.